హలో అండి అందరికీ. హాస్పిటల్లో ఉన్నన్ని రోజులు కూడా నేను వాటిపై చాలా బెంగ పెట్టుకున్నాను. అవే మొక్కలు. ఇదే మా చిన్ని బృందావనము. నేను నా చేతులతో తయారు చేసుకున్న చిన్ని బృందావనం అనమాట. అప్పుడే కొన్ని మొక్కలు వేసి వెళ్ళానండి. కొత్తవి చిన్న చిన్న మొక్కలు వేశాను. వేసిన తర్వాత అనుకోకుండా హెల్త్ ప్రాబ్లం రావడం, హాస్పిటల్లో అడ్మిట్ అవ్వడం జరిగిపోయింది. ఇంకా అప్పటి నుంచి మొక్కలు గుర్తొచ్చినప్పుడల్లా చాలా దిగులుగా అనిపించేది. కొన్ని మొక్కలైతే బాగా పాడైపోయినాయి, కొన్ని మొక్కలు బాగానే ఉన్నాయి. మనీ ప్లాంట్ అయితే చాలా బాగా బారుగా ఎదిగింది. ఇంకా వాటర్ బాటిల్స్ కట్ చేసిన మొక్క వేసిన మొక్కలు కూడా చాలా గుబురుగా బాగానే వచ్చినవి. ఎలాగైనా వాటర్ సరిగ్గా లేకపోవడం వల్ల ఏంటో గనక దుమ్ము దుమ్ము కింద అయిపోయింది అనమాట. ఇంకా కన్నయ్యని పెట్టిన ప్లేస్ అయితే మొత్తం పాడైపోయింది పాపం. ఇంకా వచ్చిన వెంటనే నాకైతే పాపం వీటిని చూడగానే అయ్యో అనిపించింది. ఇంకా వెంటనే వాటర్ జల్లి నీట్గా అన్నీ తీసి కడిగి ముగ్గు పెట్టుకున్నాక అప్పుడు ప్రశాంతంగా అనిపించింది అనమాట. మా ఇంట్లో నాకు మోస్ట్ ఫేవరెట్ ప్లేస్ అండి ఇది, ఈ చిన్ని బృందావనం. ఇక్కడ ఉన్న ప్రతిదీ నా చేతులతో నేనే క్రియేటివిటీ చేసుకున్నాను. అందుకో ఏంటో కానీ ఈ ప్లేస్ అంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఇంకా తులసి కోట దగ్గర శంకు చక్రాలు పెట్టడం అనేది చాలా మంచిదండి. చాలామంది ముగ్గు పెట్టుకుంటారు. నేనైతే చిన్న బొమ్మను తెచ్చి పెట్టాను. ఇంకా కన్నయ్య అనమాట. ఈ చిన్ని కన్నయ్య కోసమే ఇదంతా నేను తయారు చేశాను. వెనకాల కలర్ వేసి పెయింటింగ్ వేయడం ఇవన్నీ నేనే వేసుకున్నాను. ఇంకా శివయ్య ఉంటాడు తులసి కోట దగ్గర. ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత ఈ తులసి కోట దగ్గరికి వచ్చి శివయ్యకి పూజ చేసుకుంటాను ప్రతిరోజు. అప్పుడు నాకు మనశ్శాంతిగా అనిపిస్తుంది అనమాట రోజంతాని.